ఇక ఈ సినిమా చూసే ప్రేక్షకుల్ని ఆపడం, ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్ని ఆపడం ఎవరి తరం కాదేమో అని ఒక సింగిల్ మాట చెప్పేశారు సెన్సార్ సంబంధించినటువంటి సభ్యులు. హలో ఫ్రెండ్స్, నేను Rajiv. Most awaited movie OG. OG అనే టైటిల్ బయటకు వచ్చినప్పటి నుంచే ఈ సినిమాపై క్రేజ్ మొదలైంది. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా OG OG అని అరవడం మనం సర్వసాధారణంగా చూస్తున్నాం. అయితే OG సినిమా ఎలా ఉండబోతుంది? ఇప్పటికే tollywood కి సంబంధించినటువంటి యంగ్ హీరోలు, చాలామంది డైరెక్టర్లు OG ఇరగదీయడం ఖాయమని చెప్తున్నారు. అదేవిధంగా ఫ్యాన్స్ అయితే ఈ OG సినిమా పవన్ కళ్యాణ్ గారి గత సినిమాలకు మించి ఉంటుందనే అంచనాలకు వచ్చేశారు. గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, దానికి బిఫోర్ వరుసగా 6 హిట్లు ఖుషి వరకు. అయితే వీటన్నింటిని మించి OG ఉండబోతున్నట్లుగానే మనకు సెన్సార్ రిపోర్ట్ని బట్టి అర్థమవుతుంది. సెన్సార్ రిపోర్ట్ వచ్చింది. ఈ సినిమాకి UA certificate ఇచ్చారు. ఇక ఈ సినిమా చూసే ప్రేక్షకుల్ని ఆపడం, ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్ని ఆపడం ఎవరి తరం కాదేమో అని ఒక సింగిల్ మాట చెప్పేశారు సెన్సార్ సంబంధించినటువంటి సభ్యులు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి గత సినిమాలకు మించి ఉండబోతున్నట్లుగా చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి లుక్, అదేవిధంగా ఒక స్టైలిష్ ప్రజెంటేషన్, అదేవిధంగా చూస్తే ఒక ముంబైకి సంబంధించి, ఒక బాంబేకి సంబంధించినటువంటి ఒక గ్యాంగ్స్టార్ బయోపిక్ ఈ సినిమా. అంటే ఆయన జీవిత కథను ఆధారం చేసుకొని ఈ సినిమా చేసినట్లుగా సెన్సార్ సంబంధించినటువంటి బోర్డు మెంబర్లు చెప్పిన మాట. ఇక ఇమ్రాన్ హష్మి, ప్రకాష్ రాజ్, అదేవిధంగా అర్జున్ దాస్, ఇక హీరోయిన్ ప్రియాంక మోహన్, వీళ్ళందరి క్యారెక్టర్లు సూపర్గా ఉన్నాయంట. ఇక పవన్ కళ్యాణ్, ఇమ్రాన్ హష్మి ఈ ఇద్దరు క్యారెక్టర్స్ మధ్య నడిచే సన్నివేశాలు అదరహో అని చెప్తున్నారు సెన్సార్ బోర్డు సభ్యులు. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే thaman మామూలుగా లేదంట, అదరగొట్టేశాడంట. thaman నుంచి ఇలాంటి మ్యూజిక్ మనం జీవితంలో ఎక్స్పెక్ట్ చేయలేం, అలాంటి మ్యూజిక్ ఈ OG కి ఇచ్చాడనేది ఈ సినిమా సెన్సార్ చూసిన వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఈ సినిమా రికార్డుల ఊచకోత కోయడం ఖాయం అనేది మనకు తెలిసిన సమాచారం. ఇక చూస్తే టికెట్స్ యుఎస్ఏలో 50,000 పైచిలకు అమ్ముడుపోయాయి. ఇది గత 5-6 రోజుల నుంచి వినబడుతున్నమాట. ఇంకా లేటెస్ట్గా చూస్తే అది మించిపోయిందన్నట్లుగా చెప్తా ఉన్నారు. ఇక ఇప్పటికే andhra pradesh ప్రభుత్వం ఈ సినిమాకు సంబంధించినటువంటి టికెట్ల రేట్లను పెంచుకునే ఒక అవకాశాన్ని అయితే కల్పించింది. ఇందుకు సంబంధించిన ఒక జీవోను కూడా రిలీజ్ చేసింది. ఈ జీవో ప్రకారం మొదటి 10 రోజులకు టికెట్ల రేట్లు పెంచుకునేందుకు ఓకే చెప్పింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లకు టికెట్పై 125 అదనంగా GST కలిపి, అలాగే మల్టీప్లెక్స్ అయితే 150 అదనంగా GSTతో కలిపి ఈ జీవోలో స్పష్టం చేసింది.
పెంచిన ధరల ప్రకారం సింగిల్ స్క్రీన్ అయితే టికెట్ ధర 252, అలాగే మల్టీప్లెక్స్ అయితే 327 రూపాయలు. ఈ టికెట్ ధరలు సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 4 వరకు అమల్లో ఉంటాయి. ఇక సెప్టెంబర్ 25 మిడ్ నైట్ 1 గంటకి ఈ సినిమాకి సంబంధించినటువంటి ఫ్యాన్ షో, బెనిఫిట్ షో వేసుకునే అవకాశాన్ని ఇచ్చారు. దీనికి టికెట్ రేటు 1000 రూపాయలు. పవన్ కళ్యాణ్ గారి సినిమాల్ని చూడాలి అనుకునే ఫ్యాన్స్కు మాత్రమే, మిగతా వాళ్ళు 1000 రూపాయలు పెట్టి చూస్తారా లేదా అంటే వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. బలవంతం పెట్టి ఎవరు సినిమా థియేటర్కి తీసుకెళ్లారు కాబట్టి చూడాలనుకున్న వాళ్ళు మాత్రమే వెళ్తారు. దాంట్లో మనకు కాంట్రవర్సీ లేదు. ఎందుకంటే గతంలో పుష్ప లాంటి సినిమాలకు కూడా అదేవిధంగా రేట్లు పెంచారు. ఇక ఫైనల్గా వన్ వర్డ్, ఈ సినిమాను ఆపడం ఎవడి తరం కాదనేది మనకున్న సమాచారం. సెన్సార్ బోర్డు సభ్యులు చెప్తుంది ఒక్కటే, ఈ సినిమాను ఆపే తరం ఎవ్వడి వల్ల కాదు, ఆ రేంజ్లో సినిమా ఉంది, మీరు ఫిక్స్ అయిపోండి ఇంకా అనేది వాళ్ళు చెప్తున్న మాట. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా మునుపటి రికార్డులన్నిటికీ ఊచ కోత కోయడం ఖాయమని చెప్తున్నారు. నిజంగా వాళ్ళు చెప్పిన మాట వింటే నాకే గూస్ బంప్స్ అనిపించాయి. ఈ సినిమా 25 సెప్టెంబర్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను. నాలాగా మీరు కూడా వెయిట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. అయితే ఈ సినిమాను ఆపడం ఎవ్వడి తరం కాదంట.